79
59 32 32 39.
32 39.
Hello hello
మనకు వాట్సాప్ పెట్టు. మీరు రేపు చేయి ఫోన్, ఖాళీగా ఉంటాను రేపు.
ఏదైనా మనిషి వేర్ చేసి
సరేనా?
అడ్రస్ చెప్తాను, పెట్టేసి.
రేపు చేయి ఫోన్, రేపు ఖాళీ ఉంటాను.
వెనక్కి హాయ్ చెప్పు. ఇద్దరు చేసుకొని టీవీలో వెనక్కి పో.
ఆడు కూడా ఆడు కూడా.
ఇద్దరు చేతులు వేసుకోండి. కెమెరా లైవ్లో ఉన్నారు. సరే అంగరా వెనక్కి వాంగ. లైవ్ స్టార్ట్ కాదు, లైవ్ స్టార్ట్ అయితే కట్ అయిపోతుంది. ఇంకా రెండు అక్కడి నుంచి రాబో. ఏ అంత సిగ్గేందిరా, తీస్తా లైవ్.
నా ఎనికిరండి, అవి కూడా అల్లరి. ఎనికిరండి. ఏది రెడీ, మీరు గెర్ర అవతల ఉంటారు ఊరికి, ఎందుకు ఆట పోతారు, అంతా అల్లరి చేస్తారు మీరు.
పక్కరా రే గుండు.
తొక్కుతాయి చూడండి అవి కూడా. నో, అవి కూడా వస్తాయి. ఎనికిరా ఎనికిరండి. నో ఓ లోకి నో, కుర్చీ వెనక్కి తీసుకో. నో నో నో, బయట ఉండండి, ఎందుకు వస్తారు లోపలికి? అవి అల్లరి చేస్తాయి.
Hello hello. ప్రతి ఒక్కరూ కోర్టు ఎలపల ఉండవలసిందిగా కోరుతున్నాము.
నో నో
దయచేసి కోర్టు ఎలపల ఉండవలసిందిగా కోరుతున్నాము.
ఛానల్ పేరు ఏం పేరున్నా? వేపమాన్ల శ్రీ ప్రణయ గారు, బెడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి.
నో
ఆహా,
కేక. వేపమాన్ల శ్రీ ప్రణయ గారు, బెడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
నో, ఏం మీరా ఎక్కడ పోతారా వెనక్కి?
లైవ్ కు అడ్డం వస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి కోర్టు ఎలుమలో ఉండవలసిందిగా కోరుతున్నాము.
నో వెనక్కి
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో సమానంగా ఉన్నాయి. వేపమాన్ల శ్రీ ప్రణయ గారు, బెడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
నో నో, అది ఎగురుకుంటా వస్తుంది, తొక్కుతుంది, బయటికి పోండి, తొక్కుతా చూడండి.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వేపమాన్ల శ్రీ ప్రణయ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా నో, వెనక్కి రాండి మీరు అందరూ, ఎందుకు పోతారు?
కోర్టు ఎలుమలో ఉండవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ ఎద్దులు ఉన్నాయి కాబట్టి ముందర.
కెవ్వో కేక. భోజనాలు ఇంకా ఎవరైనా ఇక్కడ వ్యాపారస్తులు రాత్రికి ఎవరైనా ఉంటే కూడా అన్నం మిగిలింది వచ్చి తినాలి, లేదంటే రాత్రికి తీసుకొని పోవాలి. కమిటీ పెద్దలు తెలియజేస్తున్నారు. అన్నం తినేందుకు తీసుకుని వెళ్లాల్సిందిగా తెలియజేస్తున్నారు పెద్దలు. చూపులు చూడు, చూపులతో గుచ్చి గుచ్చి చంపకే. మనుషులు బయటకు పంపించాలంటే పోతారనైనా నా మాట ఇప్పుడు.
నో
మనుషుల్ని బయటకు పంపించాలంట, పోతారన్నా?
నో
ఏనేదట్టున్నారా? ఒక్కొక్కరు మధ్యలో ఎట్టున్నారనుకోండి, ఇద్దరిద్దరు ఉన్నారు ఇప్పుడు. నా మాట వింటారా? ఏడింటారయ్యా?
నా మీరు వెనక్కి జరగండి, కొంత వెనక్కి రండి, స్థలం ఉంది కదా.
పూర్తిగా టచ్ కావాలా? నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నో ఏం చేస్తావు? వెనక్కి రా,
మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వస్తాయి కదా యువతలకి.
అయ్యా జరగండి, జరగండి అన్నా, జరగాలా, జరగండి అన్నా.
నో వెనక్కి రా, వెనక్కి రా. నా నో
అయ్యా ఎద్దుల యజమానులు బాధపడుతున్నారు, దయచేసి దూరంగా ఉండండి. వినండి అయ్యా, వినండి, ఎద్దు భయపడుతుందని చెప్తున్నాడు.
కోర్టు ఎలకల ఉండవలసిందిగా కోరుతున్నాము. ఎద్దుల యజమాని బాధపడుతున్నాడు, ప్రతి ఒక్కరూ కోర్టు ఎలుకల రావాల్సిందిగా కోరుతున్నాము.
జరగండి అన్నా, వెనక్కి జరగండి అన్నా. ఐదో రౌండ్
నో
1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఐదో రౌండ్ లో. ఐలా పైలా హోరా హోరే రసవత్తర భీకర పోరాటమే. ఆహా, ఏమి రావాలి? పిస పిస చేస్తున్నా నీకింకా సమత్కాలే. నేనెవ్వనయ్యా మాట ఇనననే.
నా నా నో వెనక్కి రండి మీరు. నో నో మీరు వెనక్కి జరగండి. నో పక్కన.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నో
వేపమాన్ల శ్రీ ప్రణయ గారు, బెడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం,
మళ్ళీ మాట్లాడుతున్నా ఇక్కడ.
వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ పక్కగా అమ్మగారింటికి మరి ఎట్టెట్టు ఎటుపోతాయి. మళ్ళా తిప్పి మామగారింటికి రావాలంటే రాకోకుండా ఆ టైం పడుతుంది. అమ్మగారింటికి మాత్రం బో స్పీడ్గా పోతున్నాయి, అత్తగారింటికి రావాలంటే ఆలోచన చేస్తున్నాయి. ఆహా,
నో నో అక్కడ నిమిషం.
ఓయ్ రాళ్ళదే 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 రాళ్ళతేస్తుంది నెత్తి మీద. రాళ్ళదే రాళ్ళదే రాయితేస్తుంది నెత్తి మీద.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వేపమాన్ల శ్రీ ప్రణయ గారు, బెడుతూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డ ముఖ్యంగా ఉన్నా. జనాలు పక్కకు రావాలా? ఆహాహాహా. కేకలు రాలే, సప్పగున్నారు. వేట మొదలైంది. ఆహాహాహాహా. ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నాది, సమస్య నాది, వంశం నాది అని కొట్టావంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు.
ఓ ఓ నా నో
రమణ లోడెత్తారా?
ఓ
యాడ ఎద్దులాడున్నా అందరూ ఈడున్నారు. యాడి పోతారు? నాకు ఎవరు వినేటోళ్ళు, ఎవరు మందులో ఉన్నారు అందరూ. నా మాట ఎవరన్నా వినేటోళ్ళు ఉన్నారా?
వెనక్కి రాడు. ఓ
మా వాళ్ళు ఎవరు మందులో లేరు. నువ్వు చెప్పాలి, ఆయన సరిగ్గా చేయలేదు. నేనే తాగినాలే.
గుట్ట పక్కకెత్తుకొని గొడుగు తీసుకో, గొడుగు మర్చుకో ముందు.
పొడిచెక్క వస్తుంది అది, పొడిచెక్క వస్తుంది అది.
సమయము లేదు మిత్రమా. అబ్బో, వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. పూర్తిగా టచ్ కావాలా?
చంద్రశేఖర్, ఓ చంద్రశేఖర్ కమిటీ మెంబరు
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నో
6వ స్థానముతో సమానంగా ఉన్నాయి.
10 నిమిషాలు సైడ్ వండా,
నో నో నో
10 నిమిషాల సైడ్ వండా, కోర్టు బయట వండా. రెడ్డి గారు కమిటీ మెంబరు.
ఆహాహా, పోతాయి పక్కగా అమ్మగారింటికి పోతాయి. 4 నిమిషాలు అమ్మగారింటికి బెరిబెరి పోతాయి.
ముసలాయన నువ్వు బయటికి పో, నీకేం పని లోపల ఎద్దల కింద ఒకటి అక్కడ పోతావు నువ్వు.
అటు చివరికి వెళ్లి తిరిగి 238 అడుగులు లాగితే మూడో బహుమతిని, 112 అడుగులు లాగితే నాలుగో బహుమతిని, 28 అడుగులు లాగితే ఐదో బహుమతిని, 5 అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని, ఒక్కడుగు లాగితే ఏడో బహుమతిని, ఎనిమిదో బహుమతిని అయితే కైవసం చేసుకున్నారు. సమయం 3 నిమిషాలు. 9వ రౌండ్
అయ్యా కమిటీ మెంబర్లు
2250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మీరు పంపలే తొందరగా కమిటీ
ఇక జరగండి అయ్యా బాబు.
గారు.
అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు లాగితే రెండో బహుమతిని, ఈ రౌండ్ లో 238 అడుగులు లాగితే మూడో బహుమతిని. సమయము లేదు మిత్రమా, శరణమా.
రన్నమ్మా చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. దేహానికి తప్ప దాహానికి 2 నిమిషాలు. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే ఏంది మర్యాద? తప్పు పక్కరా అట్టెట్టనా టైం ఎట్లయిపోతుంది? ఎద్దులను కేకలేసుకుంటూ రావద్దు. రాయుడు సమయం ఒక్క నిమిషం. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే రెండో బహుమతిని సాధిస్తారు. 19 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. 30 సెకండ్లు.
Super super
వేపమాన్ల శ్రీ ప్రణయ గారు 20 సెకండ్లు. ఏం బాబు డ్రాపా?
super super.
రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఇప్పుడు మింది దుంకుతాయి, ఊరికే కేకలేస్తారు, దుంకుతాయి పక్కవాడి. దూరంగా పోండి. రైడు టేపు కిట్టా మిషన్ కిట్టా కొలచలేదన్నా. రాపా కిట్టా కొలత ఈ కొలత కొలచరా.
ఏవో మైక్ సెట్టింగ్, మైక్ ఆఫ్ చేయండి 2 నిమిషాలు.
ఫస్ట్ ప్రైజ్ నేనండి.
పదారా ఇంటికి నేనుండారా ఇక్కడ ఈయనే మైకుల కాడ ఉండా.
అవునండి. ఫస్ట్ ప్రైజ్ ఎవరిది?
అట్లేనా?
అవురా? ఫస్ట్ ప్రైజ్ ఎవరిది?
హలో.
చూసే కాదు.
చివరి జత అయినటువంటి వెంకటేశ్వర ఆశీస్సులతో
వేపమాన్ల
వేపమాన్ల శ్రీ ప్రణయ గారు, పుట్లూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి 2529 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకుని ఇంకా 30 సెకండ్ల సమయం ఉండగానే పోటీ ఖరారు చేస్తున్నారు. ఈ రోజు జరిగినటువంటి పోటీలు.
మామా ఉండు ఉండు ఉండు.